దేవీ NAVARATHRI ఉత్సవాల్లో భాగంగా ఇవాళ మరొక రూపం మహిషాసుర మర్ధిని. మహిషాసురుడు హిందూ మతంలో ఒక గో అసురుడు. హిందూ సాహిత్యంలో అతను ఆకారాన్ని మార్చుకోవడం ద్వారా తన దుష్ట మార్గాలను అనుసరించే మోసపూరిత రాక్షసుడిగా చిత్రీకరించబడ్డాడు. మహిషాసురుడు రంభ అనే అసురుడి కుమారుడు మరియు మహిషి అనే గేదె రాక్షసి సోదరుడు. చివరికి DURGA Devi తన త్రిశూలంతో అతన్ని చంపింది. ఆ తర్వాత ఆమెకు మహిషాసుర మర్దిని అనే బిరుదు వచ్చింది. మహిషాసురుడికి గజాసుర అనే కుమారుడు ఉన్నాడు. NAVARATHRI పండుగ మహిషాసురుడు మరియు దుర్గా మధ్య జరిగిన ఈ యుద్ధాన్ని స్తుతిస్తుంది. ఇది విజయదశమితో ముగుస్తుంది. ఇది అతని అంతిమ ఓటమికి గుర్తుగా ఉంటుంది. చెడుపై మంచి విజయం యొక్క ఈ కథ హిందూ మతంలో, ముఖ్యంగా శక్తి మతంలో లోతైన ప్రతీకవాదాన్ని కలిగి ఉంది మరియు అనేక దక్షిణ మరియు ఆగ్నేయాసియా హిందూ దేవాలయాలలో దేవీ మహాత్మ్యం నుంచి వివరించబడింది. ఆదిశంకర మహిషాసుర మర్దిని స్తోత్రం ఆమె పురాణాన్ని స్మరించుకోవటానికి రచించబడింది. మహిషాసుర అనేది సంస్కృత పదం. దీని అర్థం మహిషాసుర అంటే గేదె మరియు అసుర అంటే రాక్షసుడు. దీని అర్థం గేదె రాక్షసుడు. దేవతలు మరియు అసురులు నిరంతరం ఘర్షణ పడుతున్నందున అసురుడిగా మహిషాసురుడు దేవతలపై యుద్ధం చేశాడు. మహిషాసురుడిని ఎవరూ చంపలేరనే వరం పొందాడు. దేవతలు మరియు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధాలలో ఇంద్రుడి నేతృత్వంలోని దేవతలు మహిషాసురుడి చేతిలో ఓడిపోయారు. ఓటమికి గురైన దేవతలు పర్వతాలలో సమావేశమయ్యారు. అక్కడ వారి దైవిక శక్తులు DURGA Devi లో కలిసిపోయాయి. నవజాత దుర్గా మహిషాసురుడిపై యుద్ధానికి నాయకత్వం వహించి సింహంపై స్వారీ చేసి అతన్ని చంపింది. ఆ తరువాత ఆమెకు మహిషాసుర మర్దిని అని పేరు పెట్టారు. అంటే మహిషాసురుని హంతకుడు. లక్ష్మీతంత్రం మరియు నారద పురాణం ప్రకారం మహిషాసురుడిని తక్షణమే చంపేది లక్ష్మీదేవత మరియు ఆమె ఘనతను కీర్తించడం శాశ్వత ఆధిపత్యాన్ని అందించడానికి వర్ణింపబడింది. మార్కండేయ పురాణంలో భాగమైన దేవి మహాత్మ్యం అని పిలువబడే శక్తి సంప్రదాయాల యొక్క ప్రధాన గ్రంథాలలో మహిషాసురుడి కథ చెప్పబడింది. మార్కండేయుడు సావర్ణిక మనువు జనన కథను చెబుతున్న అధ్యాయంలో మహిషాసురుడి కథ చెప్పబడింది. మార్కండేయ పురాణం ప్రకారం మహిషాసురుడి కథను రెండవ మన్వంతరంలో, అంటే విష్ణు పురాణ ప్రకారం సుమారు ఒకటి పాయింట్ మూడు బిలియన్ సంవత్సరాల క్రితం మహర్షి మేధుడు సురత అనే రాజుకు వివరించాడు. మహిషాసురుడిని తన బాహ్య రూపాన్ని మార్చుకోగల దుష్టజీవిగా వర్ణించారు. కానీ అతని రాక్షస లక్ష్యాలను ఎప్పటికీ మార్చుకోలేరు. క్రిస్టోఫర్ పుల్లర్ ప్రకారం మహిషాసురుడు బాహ్య రూపాల ద్వారా దాగి ఉన్న అజ్ఞానం మరియు గందరగోళ శక్తులను సూచిస్తాడు. దక్షిణాసియా మరియు ఆగ్నేయాసియాలో కనిపించే హిందూ కళలో ఈ ప్రతీకవాదం కొనసాగుతుంది. ఇక్కడ DURGA Devi ని ప్రశాంతమైన సమిష్టిగా మరియు మనోహరమైన చిహ్నంగా చూపించారు. ఆమె హృదయాన్ని చీల్చుకుని భయపడిన, అధైర్యపడిన మరియు మోసపూరితమైన మహిషాసురుడిని చంపుతుంది.